పాపం krithishettyకి బ్యాడ్ టైం నడుస్తోంది. ఉప్పెన లాంటి బ్లాక్ బస్టర్తో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే ఆ రేంజ్లో హిట్ కావడంతో ఇక ఈ అమ్మడిని ఆపడం ఎవరితరం కాదు అనుకున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సైతం అదే చెప్పాడు. అవకాశాలు కూడా అలానే వచ్చాయి. కానీ ఆమె నటించిన ఒక్క సినిమా కూడా హిట్ కాలేదు. అందుకే అమ్మడికి అవకాశాలు తగ్గుతూ వస్తున్నాయి. టాలీవుడ్ గురించి చెప్పడం అనవసరం. శర్వానంద్తో చేసిన మనమే సినిమా తర్వాత ఒక్క అవకాశం కూడా రాలేదు. ఇక అప్పటి నుంచి ఇతర భాషల్లో అవకాశాల కోసం ఎదురు చూసింది. తమిళ, మలయాళ ఇండస్ట్రీలో ఒకటి రెండు సినిమాలు చేసింది. కానీ అక్కడ సేమ్ సీన్ రిపీట్ అయింది. చేసేది లేక అవకాశాల కోసం బాలీవుడ్ బాట పట్టింది. ఈ క్రమంలోనే ఆమెకు బాలీవుడ్ సీనియర్ హీరో గోవిందా కుమారుడు యశ్వర్ధన్తో నటించే అవకాశం దక్కించుకుంది. కనీసం ఈ సినిమాతో అయినా హిట్ అందుకుని వరుస అవకాశాలు దక్కించుకుంటుంది అనుకున్నారు ఫ్యాన్స్. కానీ ఈ అమ్మడికి మళ్ళీ నిరాశ ఎదురైంది. అనుకోని కారణాల వల్ల ఆమెను ప్రాజెక్ట్ నుంచి తీసేశారట మేకర్స్. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా చేయనున్నారట. ఈ న్యూస్ తెలియడంతో krithishetty fans disappoint అవుతున్నారు. ఇక కృతి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె తమిళంలో రెండు సినిమాలు చేస్తుంది. ఇందులో కార్తీతో చేస్తున్న మామాతియర్ ఉంది.